హాస్టల్
లోగో ఉంది బండి మీద.
వెనకాల జైలు ఉన్నాయి ఇక్కడ. ఈ పక్క రైట్. ఈగలు తీసుకో తీసుకో, వెనకలే ఉన్నాయి ఇక్కడ.
హాస్టల్ కదా కాలేజ్. ఇవన్నీ ఎట్లా పెడితే రావు.
ఈడే ఉంది, ఈడే ఉంది, మన ఇద్దరం ఈడే ఉందన్న.
ఓకే మేడం, స్క్రాప్ డిస్పోజ్ చేసి ఇక్కడ బయట పడేది కదా. బెంచెస్ వాడట్లేదండి.
Super speciality hospital.
అప్పుడు ఇష్యూ అయినది ఇదేనా మేడం? సూపర్ స్పెషాలిటీకి మీకు
మన గేమ్స్ స్పోర్ట్స్
స్పోర్ట్స్ షెడ్.
ఇదే కిచెన్ ఇది.
లేదు సార్, అక్కడ సార్.
ఇప్పుడు చెప్పు.
ఎంతమంది ఉన్నారు?
చెప్పాను సార్, అడుగుతున్నారు.
ఎంతమంది
అబ్బాయి రమ్మని ఇంకొక అబ్బాయి.
పైప్ వెళ్ళిపోతాయా?
15 డేస్ సార్, 15 డేస్, 15 డేస్ వరకు ఉంది సార్ కాలేజ్. దాని తర్వాత అన్ని.
ఇక్కడ ఈవినింగ్
ఈవినింగ్ స్నాక్స్, మధ్యాహ్నం పప్పు రసం.
రైట్. ఏమైనా ఉంటే మీకు సంబంధించి ఏమైనా సమస్యలు ఉంటే చెప్పండి. మా మంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళి మీకు ఏమైనా ఇబ్బంది ఉంటే ఖచ్చితంగా నేను క్లియర్ చేస్తాను.
మెస్ కావాలి సార్ మంచిగా. మెస్లో మంచిగా లేదు, కూర్చుంటే ఏమో గలీజ్ అలా వస్తుంది.
ఎవరు టీచర్స్ ఎక్కువ కనిపిస్తున్నారా? నైట్ టైం ఏం పెడుతున్నారు? నైట్ టైం చట్నీ తప్ప ఇంకేం పెట్టట్లేదు మీకు, అంతేనా? గత 4 రోజుల కింద ఇక్కడ ఎలుకలు దూరి 10 మందిని గాయపరిచారని చెప్పేసి మీడియాలోనూ అలాగే కథనాలు రావడం జరిగింది. అలాగే వాళ్ళని తీసుకెళ్లి హాస్పిటల్లో చికిత్స చేయించడం జరిగింది. 2014-19 టైంలో ఏవైతే బిల్డింగ్స్ కట్టారో అవే బిల్డింగ్స్లోనే అసంతృప్తిగా ఉన్న బిల్డింగ్స్లోనే ఉంటున్నారు. అలాగే ఇక్కడ గత 5 ఏళ్ళలో కానీ ఎక్కడే కానీ ఒక చిన్న ఒక బిల్డింగ్ డెవలప్మెంట్ కానీ అలాగే ఈ ఫెసిలిటీస్ కానీ ఎక్కడే డెవలప్ చేసిన దాఖలాలు లేవు. ఈరోజు వచ్చిన తర్వాత ఇక్కడ చూస్తే దాదాపు 21 బిల్డింగ్స్ కాలేజు 21 రూమ్లు కాలేజీకి అవసరం అని చెప్పి చెప్పడం జరుగుతూ ఉంది. అలాగే ఏవైతే అసంతృప్తిగా ఉన్నాయో ఇక్కడ బిల్డింగ్లు, ముఖ్యంగా అమ్మాయిలు దాదాపు ఒక రూమ్లో 20 మంది ఉంటున్నాం మేము, ఇబ్బందిగా ఉంది మాకు. ఈ ఏవైతే అసంతృప్తిగా ఉండే బిల్డింగ్స్ కంప్లీట్ చేయమని చెప్పేసి కోరడం జరిగింది. దానిలో భాగంగానే మా విద్యాశాఖ మంత్రులు నారా లోకేష్ గారి దృష్టికి తీసుకెళ్ళి ఏవైతే ఇక్కడ సమస్యలు ఉన్నాయో వెంటనే పరిష్కారం చేస్తామని చెప్పేసి తెలియజేయడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ 4 రోజుల కింద ఇష్యూ జరిగిందో దాని మీద యాక్షన్ కానీ తీసుకుంటాం. ఎవరైతే బాధితులు ఉన్నారో వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. అలాగే స్టూడెంట్స్కి ఏమి ఇబ్బంది లేకోకుండా చేయడం జరుగుతుందని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాను.